మా మామగారేమో లోహియాయిస్టు, అప్పటికే పుస్తకాలు ఇవన్నీ రాసి కరపత్రాలు రాసేది. నేను ఇక కమ్యూనిస్ట్ పార్టీలలో ఉన్నా కాబట్టి మొండిగా వాదించి ఆయన సిద్ధాంతాన్ని లోహియా అంటే అసలు మామూలుగా అసలు ఏం లేదన్నట్టుగా అవలీలగా తీసివేసేవాళ్ళం. కానీ తర్వాత తర్వాత మొత్తము pro reservation movement, anti reservation మూమెంట్లు ఇవన్నీ చేసినాక ఇక కాన్షీరామ్ గారితో మూమెంట్ అంతా నార్త్ ఇండియా చూస్తే మొత్తం లోహియా దగ్గరికే పోతుంది. ఏ చరిత్ర చదివినా లోహియా సోషలిస్ట్ మూమెంట్ దగ్గరికే వెళ్తూ ఉంది. అంటే ఆవేశంలో ఉన్నప్పుడు ఒప్పుకోవటానికి కూడా మనం సిద్ధపడం. కమ్యూనిస్ట్ పార్టీలలో అట్లా తర్ఫీదిచ్చి అందులో సిపిఎంలో ఉన్నాం కాబట్టి ఇంకా అది ఒక జనసంఘ్ లాగా ఒక ఆర్ఎస్ఎస్ లాగానే ఉంటుంది. కొత్తదాన్ని వాళ్ళు అలో చేసే పరిస్థితే లేదు. కాబట్టి అంత మైకంలో ఉన్నటువంటి చరిత్ర ఇప్పుడు చూస్తే అసలు మొత్తం తలకిందులు అయిపోయింది. మొత్తం అసలు అదే అసలు పనికిరాని ఉద్యమంగా టైం అంతా వేస్ట్ చేసుకున్నామా అని అనిపిస్తుంది. అసలు కరడు కట్టినటువంటి పార్టీలు అనుకున్నాయేమో కొద్దిగా గొప్ప వెసులుబాటు ఇస్తూ కొద్దిగా రాయితీలన్నా ఇస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ పెద్ద సెక్యులర్ పార్టీ అనుకుంటే ఇది ఎంత పెద్ద సెక్యులర్ పార్టీ, కమ్యూనిస్ట్ వాళ్ళు ఏమో పేదోళ్ళు, కష్టజీవులు, కార్మికులు, కర్షకులు అంటే ఇది ఎంత పెద్ద విప్లవాలు ఇస్తుందేమో అని అనుకుంటాం. కానీ కాంగ్రెస్ పార్టీ కమ్యూనిస్ట్ పార్టీలు అంత మోసపూరితమైన ఇంకోటి లేదు. ఎందుకంటే అసలు బయటకు వచ్చి చూస్తే ఈ కర్పూరి ఠాకూరు సీఎం అయితే 70-71లో బీజేపీ కూడా జనసంఘ్ కూడా అందులో భాగంగా ఉండి మద్దతు ఇచ్చింది. అసలు మనం అనుకుంటాం జనసంఘ్ అంటే అసలు కట్టకట్టుకొని కూర్చుంటారు బీజేపీ వాళ్ళు, అంత బ్రాహ్మణుల పార్టీ అని అంటే, ఇంకా అదన్నా కనీసం కొంత ఒక కన్నీరు బొట్టు కాల్చినట్టు ఒక వేరే వాళ్ళకన్నా మద్దతు ఇవ్వడానికన్నా ముందుకు వచ్చింది. కానీ కాంగ్రెస్ పార్టీ ఏనాడు కూడా బీసీలను కానీ బడుగు బలహీన వర్గాలను ఎంకరేజ్ చేయలేదు. జనతా పార్టీ వచ్చినప్పుడు కూడా జనతా పార్టీలో బీజేపీ భాగం. కానీ జనతా పార్టీ అధికారంలోకి వచ్చినాక నార్త్ ఇండియా అంతా ములాయం సింగ్ యాదవ్, కర్పూరి ఠాకూర్, నార్త్ ఇండియాలో ముఖ్యమంత్రులు ముగ్గురు నలుగురు అసలు బీసీలు అయితే ఆశ్చర్యం. ఎందుకంటే బీజేపీ ఆ సంఘటనలో ఉండి దాన్ని అలో చేయటం అనేది కూడా గొప్ప విషయమే అనిపించింది నాకు చరిత్ర చదివినప్పుడు. కమ్యూనిస్ట్ వాళ్ళు ఏమో, ఈ కాంగ్రెస్ వాడేమో మొత్తం పొద్దున్నేస్తే సోషలిజం, ఈక్వాలిటీ గురించి మాట్లాడతారు, గింత కూడా పోనీయరు. మళ్ళీ జనతాదళ్ వచ్చినప్పుడు కూడా అదే జరిగింది. జనతాదళ్ వచ్చినప్పుడు విశ్వనాథ్ ప్రతాప్ సింగ్, మండల్ కమిషన్, లేకపోతే చౌదరి బ్రహ్మప్రకాష్ నేతృత్వంలో ఉద్యమం జరిగింది మండల్ కమిషన్ అమలు గురించి. కాన్షీరామ్ గారు, చౌదరి బ్రహ్మప్రకాష్ నేతృత్వంలో రెండు ఉద్యమాలు జరిగినాయి. దాంట్లో కర్పూరి ఠాకూర్ కూడా చాలా కీలక పాత్ర పోషించినటువంటి పరిస్థితి. కాన్షీరామ్ గారికి మద్దతు ఇవ్వడంలో మాయావతిని 3 సార్లు ముఖ్యమంత్రి, 2 సార్లు ముఖ్యమంత్రి చేయడంలో బీజేపీ వాళ్ళు ఇండైరెక్ట్ గా మద్దతు ఇచ్చారు. కానీ కాంగ్రెస్ వాడు ఏనాడు కూడా ఆలోచించినటువంటి పరిస్థితి లేదు. అంటే అసలు కరడు కట్టిన అనుకున్నోడేమో కొద్దిగా లిబరల్ గా ముందుకు వస్తున్నాడు, 100% కమ్యూనిస్టోడు విప్లవకారుడు అనుకునేటేమో అసలు గింత కూడా ఇంచు కూడా కదలకుండా రియాక్షనరీగా వ్యవహరిస్తున్నటువంటి తీరు కూడా నేను చూశాను. చరిత్ర పరిశీలిస్తే బాబాసాహెబ్ అంబేద్కర్ భారతరత్న ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ కాదు, మండల్ కమిషన్ అమలు చేసింది కూడా కాంగ్రెస్ పార్టీ కాదు.
అంతా బీజేపీ సపోర్ట్ ఇండైరెక్ట్ గాను ఏదో రకంగా కరడు కట్టినటువంటి శక్తులతోటన్నా కొద్దిగానన్నా మార్పు వచ్చింది. కానీ మనం చెప్పుకునేది చదివిందంతా వృధానేమో అని మళ్ళీ ఒకసారి అనిపిస్తుంది. కాబట్టి ఇవన్నీ మనం ఇంకా పరిశీలించాలి.